Chandrababu Pawan Kalyan పొత్తు పెట్టుకున్న తర్వాత అయినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలి అంటే మా బలం సరిపోదు అనే భయంలో ఆందోళనలో ఉన్న వీళ్ళిద్దరూ ఢిల్లీలో బలంగా ఉన్న బీజేపీ బలం కనుక తోడైతే కాన్ఫిడెన్స్తో వచ్చే ఎన్నికలను ఎదుర్కోవచ్చు అని చెప్పి బీజేపీ కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వీళ్ళ ఎదురు చూపులు ఎదురు చూపులు ఎదురు చూపులు చూసి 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 ఆ ఎదురు చూపుల సినిమా అనేది క్లైమాక్స్కి వచ్చింది. మరి ఆ క్లైమాక్స్లో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కథ సుఖాంతం అవుతుందా లేదా దుఃఖాంతం అవుతుందా అన్నది మరికొన్ని గంటల్లో తేలిపోబోతూ ఉంది. మరికొన్ని గంటల్లో ఇటు Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan tdp అధినేత Chandrababu ఇంటికి వెళ్ళారు. ప్రొద్దున్నే చాలాసేపు మాట్లాడుకున్నారు రెండో విడత అభ్యర్థుల ప్రకటన గురించి. అండ్ నన్ను ఎక్కడి నుంచి పోటీ చేయమంటారు అని చెప్పి Chandrababu ను Pawan Kalyan ఖచ్చితంగా అడిగే ఉంటాడు, అనుమానం ఏం అక్కర్లేదు. అండ్ బీజేపీ కలిసి వస్తుందా లే వాళ్ళ దగ్గర ఏదో ఒక అంచనా అయితే ఉంటుంది కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. సో వస్తే బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యే సీట్లు ఎన్ని, ఎంపీ సీట్లు ఎన్ని, ఎమ్మెల్యే సీట్లు ఎక్కడ ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఎక్కడ ఇవ్వాలి, ఏమో మా వాళ్ళు ఏమో మరీ ఎక్కువ బాధపడిపోతున్నారు, రెండు మూడు సీట్లు ఏమైనా మనం ముందే అనుకునేట్లు ఏమైనా ఒక రెండు మూడు పెంచుదామా, ఏదో మొత్తానికి మాట్లాడుకొని ఉంటారు. అండ్ ఈరోజు రేపో బీజేపీ పొత్తు కనుక గ్రీన్ సిగ్నల్ వస్తే వీళ్ళ ఢిల్లీ బయలుదేరి వెళ్ళి ఢిల్లీలో పొత్తు ఉంటే పొత్తు ఉంది అని చెప్పి ప్రకటిస్తారు. ఢిల్లీకి పోలేదు అనుకోండి ఇంకా పొత్తు దుఃఖాంతమైనట్లే వాళ్ళ వ్యూ పాయింట్లో. ఢిల్లీ విమానం ఎక్కితే ఆల్మోస్ట్ పొత్తు సుఖాంతమైనట్లే. ఇటు Pawan Kalyan ఇంట్లో Chandrababu ఉండగానే భువనేశ్వరి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా ఢిల్లీలో వెళ్ళారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారిని tdp Jana Sena తో పొత్తు పెట్టుకోవడం మీద వాళ్ళతో చర్చించి ఫైనల్గా వాళ్ళ ఓటు ఏందో తీసుకొని బయటకు రాబోతూ ఉన్నారు. సో అక్కడ ఢిల్లీలో గ్రీన్ సిగ్నల్ వస్తే Chandrababu Pawan Kalyan ఢిల్లీ వెళ్తే పురంధరేశ్వరితో కలిపి మరి మీడియా సమావేశం ఢిల్లీలో పెట్టి ఎన్డీఏలో చేరతామని చెప్పి ప్రకటించవచ్చు. ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తాము అనేది మరో మీడియా సమావేశం పెట్టి వెల్లడించవచ్చు. సో కరెక్ట్గా ఈ ఫ్రేమ్ ముందుకెళ్ళొచ్చు. దుకాంతమైతే వీళ్ళది Chandrababu ఇంట్లో Pawan Kalyan Chandrababu వాళ్ళ చర్చల వరకే ఆగిపోతుంది. సుఖాంతమైతే వీళ్ళిద్దరికి తోడు పురంధరేశ్వరి గారు కూడా యాడ్ అవుతారు. యాడ్ అయ్యి ముగ్గురు చెయ్యి చెయ్యి పట్టుకొని బలంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇక విమర్శల పర్వాన్ని ఇప్పటి నుంచి ఉన్నవే అనుకోండి, దాన్ని ఇంకా మరింత ఘాటుగా మరింత మసాలాలు కలిపి మరిన్ని స్క్రిప్ట్ రైటర్లను మా ఏమంటారు మరింత మందిని రిక్రూట్ చేసి ఆ విధంగా ఈ నలభై రోజుల ఫైట్ అనేది కొనసాగించవచ్చు. చూద్దాం సుఖాంతమా దుఃఖాంతమా అని.